ఒకసారి ఎనభై నాలుగో కీర్తన చదువుదాం అందరం కలిసి. సైన్యములకు అధిపతివగు యెహోవా, నీ నివాసములు ఎంత రమ్యములు. యెహోవా మందిరావరణములను చూడవలనని నా ప్రాణం ఎంతో ఆశపడుచున్నది, అది సొమ్మసిల్లుచున్నది. జీవము గల దేవుని దర్శించుటకు నా హృదయమును నా శరీరమును ఆనందముతో కేకలు వేయుచున్నవి. సైన్యములకు అధిపతియగు యెహోవా, నా రాజా, నా దేవా, నీ బలిపీఠమునొద్దనే పిచ్చుకలకు నివాసము దొరికెను, పిల్లలు పెట్టుటకు వానకోవెలకు గూటి స్థలము దొరికెను. నీ మందిరమునందు నివసించువారు ధన్యులు, వారు నిత్యము నిన్ను స్తుతించుదురు. నీ వలన బలమునందు మనుషులు ధన్యులు, యాత్ర చేయు మార్గములో వారికి అతి ప్రియములు. వారు బాకా లోయలో పడి వెళ్ళుచు దానిని జలమయముగా చేయుదురు. తొలకరి వాన దానిని దీవెనలతో కప్పును. వారు నానాటికి బలాభివృద్ధి నొందుచు ప్రయాణము చేయుదురు. వారిలో ప్రతి వాడును సియోనులో దేవుని సన్నిధిని కనబడును. యెహోవా సైన్యములకు అధిపతి దేవా, నా ప్రార్థన ఆలకింపుము. యాకోబు దేవా, చెవియొగ్గుము. దేవా, మా కేడెమా దృష్టించుము. నీవు అభిషేకించిన వాని ముఖమును లక్షింపుము. నీ ఆవరణములో ఒక దినం గడుపుట వెయ్యి దినముల కంటే శ్రేష్టము. భక్తిహీనుల గుడారములలో నివసించుట కంటే నా దేవుని మందిర ద్వారం వద్ద ఉండుట నాకు ఇష్టము. దేవుడైన యెహోవా సూర్యుడును కేడెమునై ఉన్నాడు. యెహోవా కృపయు ఘనతయు అనుగ్రహించును. యథార్థముగా ప్రవర్తించు వారికి ఆయన ఏ మేలును చేయక మానడు. సైన్యములకు అధిపతివగు యెహోవా, నీ యందు నమ్మిక ఉంచువారు ధన్యులు. ఆమేన్, ఆమేన్. మొన్న ఒకరోజు నేను అంటే పాస్టర్ సెమినార్లో ఎందుకో నాకు చూడాలనిపించి చూస్తూ ఉన్నాను. బెల్లంపల్లి ప్రవీణ్ కుమార్ గారు, వారి యొక్క సతీమణి షారోన్ సిస్టర్ గారు, ఆయన ఒక భయంకరమైన మాట చెప్పాడండి. నా జీవితంలో ఎప్పుడు వినలేదు నేను. విన్న తర్వాత నాకు కొంచెం కొంచెం భయమైంది నాకు. ఏమన్నాడంటే, ఎప్పుడైనా ప్రభువా నేను ఇంకా సేవ చేయలేను అని నువ్వు అన్నావంటే, వద్దులే కుమారుడా సర్లే అని నిన్ను ప్రక్కన పెట్టేసి ఇంకొకరిని వాడుకుంటాడంట. ఇప్పుడు చెయ్యి ఉందండి, ఏదైనా పని చేయాలంటే గ్లవ్ వేసుకుంటాం. ఆపరేషన్ చేయాలంటే గ్లవ్ కొన్నిసార్లు చిరిగిపోతుంటుంది. గ్లవ్ చిరిగిపోతే ఏం చేస్తాం? గ్లవ్ని తీసేసి ఇంకో గ్లవ్ని తీసుకుంటాం. దేవుడు ఈ భూమి మీద తన ప్రణాళికలు నెరవేర్చుకోవాలంటే ఒకరు కాకపోతే మరొకరు, నేను కాకపోతే ఇంకొకరు. ఆయన ఏమన్నాడంటే, ప్రవీణ్ కుమార్ గారు ఏమన్నారంటే, దేవుడు బలవంతంగా ఎవరితో సేవ చేయించుకోడు అన్నాడు. దేవుడు బలవంతంగా ఎవరితో సేవ చేయించుకోడు. నువ్వు ఎప్పుడైతే నేను ఇంకా చేయలేను అన్నావో, ఓకే సరే సరే నేనేం నేనేం ప్రెషర్ పెట్టను, ఒత్తిడి పెట్టను, సరే సరే ప్రక్కకెళ్ళు. ఏలి అన్నాడంట, నాయనా ఇంత మట్టుకు చాలు, నా పూర్వీకుల కంటే నేను గొప్పవాని కాదు, ఇంత మట్టుకు చాలు అన్నాడంట. అవునా సర్లే ఏలియా అని చెప్పేసి పోయి ఎలీషాను అభిషేకించన్నాడంట.
ఏలియా పరిచర్యను ఎవరు ఆపేసుకున్నారు? ఏలియా ఆపేసుకున్నారు. మోషే ఒకరోజు అన్నాడు, ప్రభువా నన్ను చంపేసేయి, నా వల్ల కాదు, ఏం నేను అన్నానా వీళ్ళందరినీ ముప్పై లక్షల మందిని వీరిని నేను భరించాలా అంటూనేమన్నాడు అంత తెలుసా దేవుడు? అవునా మోషే, సరేలే డెబ్బై మందిని పిలుచుకుంటా, డెబ్బై మందిని పిలుచుకుంటా, నీ మీద ఉన్నటువంటి ఆత్మను ఆ డెబ్బై మంది డెబ్బై మంది పైన ఉంచుతాను అన్నాడు. వెంటనే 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 నాకైతే ఒకసారి భయం అయిపోయింది, ప్రభువా నాయన ఎన్ని ఒత్తిళ్ళు వచ్చినా ఏమొచ్చినా. ప్రియులారా, దేవుని యొక్క చేతిలో వాడబడేంత శ్రేష్టమైన అత్యున్నతమైనటువంటి ఉద్యోగం ఇంకొకటి లేదండి. హల్లెలూయా. కాబట్టి ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని అవమానాలు వచ్చినా ఒక మాట మాత్రము మీ నోట రాకూడదు అని దైవజనుడు చెప్పి ఏమన్నాడంటే, నేను చెయ్యను ప్రభువా, చెయ్యలేను ప్రభువా అని రాకూడదు, అనకూడదంట. ఎన్ని ఉన్నా నేను చేస్తానయ్యా, నీవు కృప ఇచ్చేంత వరకు నేను చేసుకుంటానే పోతానయ్యా. ఎంత ఒత్తిడి వచ్చినా కూడా ఆ మాట మాత్రం పలకకూడదు. హల్లెలూయా, హల్లెలూయా. సో దేవుడు నమ్మదగిన వాడండి, దేవుడు నమ్మదగిన వాడు. మీకు ఏమి అసలు ఏమి పదాలు రావడం లేదు ప్రార్థన చేసేదానికి, మీకు ఏమి నడిపింపు రావడం లేదు, ఏం రావడం లేదు, విసుగొచ్చింది, ఊరికే కూర్చొని ఒకటే చెప్పండి దేవునికి, దేవా నీవు మాత్రం నమ్మదగిన దేవుడు అయ్యా, నువ్వు మాత్రం నమ్మదగిన దేవుడు అయ్యా, నీవు మాత్రం నమ్మదగిన. ఊరికి జస్ట్ చెప్తూ ఉండండి చాలు, ఒక్క మాట చాలు. He's faithful God. ఎన్ని జీవితాలు కనిపిస్తున్నాయి మన చుట్టూ, మన చుట్టూ ఎన్ని జీవితాలు కనిపిస్తున్నాయి, దీవించబడిన జీవితాలు, దేవుని చేత దర్శించబడినటువంటి జీవితాలు, దేవుని సహాయమును పొందుకున్నటువంటి జీవితాలు ఎన్ని కనిపిస్తున్నాయండి, ఎన్ని జీవితాలు కనిపిస్తున్నాయి ప్రియులారా. వారిని చూసి మనం ధైర్యం తెచ్చుకుందాం, వారిని చూసి మనం ప్రోత్సాహాన్ని తెచ్చుకోవాలి. మనం వారికి సహాయం చేసిన దేవుడు మనకెందుకు సహాయం చేయడు? మనకు సహాయం చేసేది మన యథార్థతను బట్టి, మన నీతిని బట్టి, మనమేదో పెద్ద ఏమో ఊడిపడ్డామని ఏ కాదు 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 కాదు. ఆయన ప్రేమను బట్టి, యేసునామాన్ని బట్టి ఆయన మనకు సహాయం చేస్తాడు. హల్లెలూయా. We are not qualified for any blessing. ఏ ఆశీర్వాదానికి మనం అర్హులం కాము, ఏ ఆశీర్వాదానికి అర్హులం కాము మనం. కానీ ఆయన కృప మనల్ని అర్హులుగా చేసింది. సో కనుక ఎవ్వరు కూడా మనల్ని మనం హెచ్చించుకునే దానికి ఏముందండి మనలో? ఏముంది ఏముంది? ఒకసారి మన మనసులో చూస్తే అర్థమైపోతుంది. మనసులో చాలా ఏమంటే దయ్యాలు ఉంటాయి, ఏమంటే దుర్నీతి బంధకాలు ఉంటాయి. వాటన్నిటినీ వాటన్నిటినీ సరి చేసుకునే పనిలో పోవాలి మనం. మొన్న రోజు వాక్యం చదువుతున్నాను, అసలు ఎంత స్ట్రాంగ్ వచ్చిందంటే వాక్యం చదువుతున్నాను, నేను మామూలుగా మనము అనుదిన ఆరాధనలో ఎవ్రీ డే మనం వాక్యం చదువుతాం కదండి. సో అదే నా డైలీ పోర్షన్ అనమాట, నా డైలీ పోర్షన్. సో మీకు కూడా ఒక సూచన చెప్తున్నాను, సలహా చెప్తున్నాను. చాలామందికి వాక్యం ఎట్లా చదవాలా, ఏ ఎక్కడి నుంచి మొదలు పెట్టాలా, ఎక్కడి నుంచి మొదలు పెట్టాలా, ఎక్కడ ఆపాలా, ఏది అసలు చదవాలని రకరకాల మీకు ఆలోచనలు ఉంటాయి. దయచేసి మీరు ఒక విషయాన్ని గమనించండి. Please listen very carefully, listen listen very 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 carefully. చాలా జాగ్రత్తగా జాగ్రత్తగా మీరు వినండి, చాలా జాగ్రత్తగా వినండి. ఒక పరిచర్యలో లేక ఒక సంఘంలో దేవుడు మిమ్మల్ని నాటాడంటే తొంభై తొమ్మిది శాతం అక్కడే నీకు సహాయం దొరుకుతుంది, అక్కడే నీకు నడిపింపు దొరుకుతుంది, అక్కడే నీకు వెలుగు దొరుకుతుంది. హల్లెలూయా. సో ఇప్పుడు పరిచర్యలో అనుదిన ఆరాధన జరుగుతుంది కనుక ఆ first hour is very very important. అడే ఎవరున్నారు, ఎవరు పాడుతున్నారు, ఎవరు ఆరాధన చేస్తున్నారు, వాక్యం ఉందా లేదా, ప్రార్థన, ఇవన్నీ కాదు పాయింట్. ఇవి అసలు పాయింటే కాదండి. ఎందుకంటే నేను నేను రాలేక కాదు, లేకపోతే రాబుద్ధి కాక కాదు, మరి ఏం కాదు. కానీ ఒక రెండు వారాలు నాకు అసలు ఏం లోపల ఏం లేదు. ఏం లేదంటే రావాలని నడిపింపే లేదు నాకు. కూర్చున్నాయి ఇంట్లో కూర్చొని నేను అనుదిన ఆరాధనలో ఏకీభవిస్తూ కూర్చున్నా. హల్లెలూయా, హల్లెలూయా. అనుదిన ఆరాధనలో ఇంట్లో కూర్చొని నేను ఏకీభవిస్తున్నా. ఎందుకో తెలుసా? నాకు కావాల్సిన నడిపింపు అందులోనే ఉంటుంది. హల్లెలూయా. ఆ ఫస్ట్ ప్రేయర్లో దేవుడు ఆ ప్రేయర్ ద్వారా మాట్లాడచ్చు, లేకపోతే ఆ రోజు డైలీ పోర్షన్ ద్వారా దేవుడు నాతో మాట్లాడచ్చు, ఆ రోజు స్తుతుల ద్వారా దేవుడు నాతో మాట్లాడచ్చు, ఆ రోజు దేవుని యొక్క వాక్యాన్ని ప్రకటించేటప్పుడు మాట్లాడుతూ, ఆ రోజు ప్రార్థన చేసేటప్పుడు నేను ఏకీభవించేటప్పుడు ఏమంటే నాతో దేవుడు మాట్లాడచ్చు. సో నేను ఎంత రెవరెన్స్తో, ఎంత గౌరవముతో, ఎంత భక్తితో నేను ఆ గంట దేవునితో గడుపుతున్నాను అన్నటువంటిది చాలా చాలా ప్రాముఖ్యం. హల్లెలూయా. కొన్నిసార్లు మనకున్నటువంటి ఒక తప్పుడు అభిప్రాయం ఏంటంటే, పలాని వాళ్ళు ఉంటేనే నేను చూస్తాను. అప్పుడు ఏమవుతుందంటే అది అది ఏమైపోతుందంటే అది ఒక విగ్రహం అయిపోతుంది. <laughs> సో అది ఒక విగ్రహం అవుతుంది. No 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 we need to reverence God and his presence. ఆయనను, ఆయన సన్నిధిని మనం గౌరవించాలి, మనిషిని కాదు. ఒక్కొక్కరికి ఒక్కొక్క కృప ఉంటుంది. దేవుడు అనుగ్రహించిన కృప చొప్పున వారు వాడబడుతూ ఉంటారు, అంతే. హల్లెలూయా. సో ఒకరిని ఒకరితో పోల్చకూడదు. కానీ మనము ఒక పరిచర్యలో ఉన్నప్పుడు ఆ పరిచర్యలో ఉన్నటువంటి ఆ గడియ దేవుడు నీకు ఆశీర్వాదకరంగా నియమించినటువంటి గడియ. హల్లెలూయా. సో కాబట్టి మనం ఎవ్రీడే మండే టు సాటర్డే, ఆదివారం నుంచి సారీ సోమవారం నుంచి శనివారం వరకు అనుదిన ఆరాధన జరుగుతుంది. అందులో ప్రతిరోజు ఒక అధ్యాయం చదువుతాం.
ప్రతిరోజు ఒక అధ్యాయం చదువుతాం. సో ఆ అధ్యాయము మీరందరూ కూడా ఏం చేస్తారంటే మీ డైలీ పోర్షన్గా చేసుకోండి. హల్లెలూయా. కొన్నిసార్లు కొంతమందికి ఒక అలవాటు ఉంటుంది, అతివృష్టి అనావృష్టి అనమాట. కూర్చుంటే పట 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 ఒక పుస్తకం అంతా చదివేస్తారు, ఆది కాండం అంతా చదివేస్తారు, మళ్ళీ నెల రోజులు బైబిల్ జోలికి పోరు. ఇది అతివృష్టి అనావృష్టి, ఇది అందరి ప్రాబ్లమే ఇది. సో అలా కాకుండా స్థిరంగా చేయడం అన్నటువంటిది చాలా ప్రాముఖ్యం. సో మీకు ఈజీ వే నేను చెబుతాను. నాకు ఇది చాలా బ్లెస్సింగ్, నాకు ఇది చాలా బ్లెస్సింగ్. ఏంటంటే నాకంటే ఒక ఒక క్రమములో ఒక క్రమమైన పద్ధతిలో నేను చదువుతున్నట్లు నాకు ఉంటాను. సో కాబట్టి ఈరోజు అంటే ఆదివారం ఒకటి మనం తీసేస్తాం. సో సోమవారం నుంచి శనివారం వరకు ప్రతిరోజు ఒక అధ్యాయం చదువుతాం కదా. ఇప్పుడు మత్తయి సువార్త జరుగుతూ ఉంది, ఆ అధ్యాయమే మన డైలీ పోర్షన్ అనమాట. సో ఎప్పుడైనా మీకు బైబిల్ చదవాలని అనిపించినప్పుడు మరలా ఆ అధ్యాయంలోకి రండి, ఆ అధ్యాయాన్ని ధ్యానించండి. సో ఆ అధ్యాయంలో దేవుడు మీకు ఏదైనా వెలిగింపునిస్తే దాని గురించి ఆలోచించండి, దాని గురించి ధ్యానించండి. సపరేట్గా దేవుడు ఏదైనా చదవమంటే మరి స్టడీ చేసుకునే దానికి వేరేవి చేసుకోవచ్చు. But this should be the main thing, this should be the main thing. ఇది ముఖ్యమైనదిగా ఉండాలి. సో అంటే ఇప్పుడు పరిచర్యలో కొన్ని విషయాలను దేవుడు ప్రారంభించినప్పుడు వాటిని మనము గౌరవించినప్పుడు దేవుడు ఏం చేస్తాడంటే మాట్లాడతాడు అని మనము డిసిప్లిన్ చేసుకోవడము అది చాలా ఏమండి, it this is easy way for you. ఇంకా మీకు ఏం గలిబిలి ఉండదు, ఏం గలిబిలి ఉండదు. ఇప్పుడు ఈ ఏమంటే సోషల్ మీడియా ఇంత ఉధృతంగా ఉన్నటువంటి ఈ దినాల్లో కదా, లైవ్లు విపరీతంగా వస్తూ ఉంటాయి, కుప్పలు తిప్పలుగా సేవకులు ఉన్నారు, వేల ప్రసంగాలు ఉన్నాయి, ఇవన్నీ రకరకాలు ఉన్నాయి. ఏది చూడాలి, ఎవరిని ఫాలో కావాలి, ఏవి వినాలి, ఏవి నాలుగు లైవ్లు వస్తుంటాయి, నలుగురు మహామహులే దైవ సేవకులు, ఎవరిదైనా చూస్తావు నువ్వు? గనుక దేవుడు నిన్ను ఎక్కడ నాటాడో అక్కడ నీకు ప్రొవిజన్ ఉంటుంది. హల్లెలూయా. మిగిలినవన్నీ తర్వాతే. సింపుల్గా చెప్తాను చూడండి, దీనికి ఎంత డిఫరెన్స్ ఉంటుందంటే ఇంట్లో తినేదానికి హోటల్లో తినేదానికి డిఫరెన్స్ అన్నమాట. అర్థమైందా? హోటల్లో ఎప్పుడు తింటూ ఉంటారా? హోటల్లో ఎప్పుడు తింటుంటారా? తినరు కదా. వన్స్ ఇన్ అవైల్ తింటారు హోటల్లో, కానీ ఎప్పుడు తినేది ఇంట్లోనే. హల్లెలూయా. సో ఇంటి భోజనానికి బాగా అలవాటు పడండి. దేవుడు నీకేం కావాలో దేవుడు నీకు ఇస్తాడు. హల్లెలూయా. దేవుడు నీ ఆశను బట్టి దేవుడు నీతో మాట్లాడతాడు, నీ ఆశను బట్టి దేవుడు నీతో మాట్లాడతాడు. గాడిదనే వాడుకుంటే నన్ను వాడుకోలేడా?
గాడిదనే వాడుకుంటే ఇంకెవరిని వాడుకోలేడా? నీ ఆశను బట్టి దేవుడు నీతో మాట్లాడతాడు. ప్రభువా, నన్ను ఈ పరిచయలో నీవు ఉంచావు కదయ్యా, నాతో మాట్లాడు, నాకు ఈ అవసరం ఉంది, నాకు ఈ నడిపింపు కావాలి, నాకు పరిష్కారం కావాలి, please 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 talk to me Lord. నీ ఆశను బట్టి, నీ ఆసక్తిని బట్టి, నీ కోరికను బట్టి దేవుడు నీతో మాట్లాడతాడు. సో కనుక you follow the early morning service, ఉదయకాల ఆరాధన ఫాలో కండి. నేను మార్చి రెండు నుంచి వస్తాను. నేను మార్చి రెండు నుంచి ఉదయకాల ఆరాధనకు వస్తాను. సో ఒక టాపిక్, సపరేట్ టాపిక్ నేను మొదలు పెడతాను ఎర్లీ మార్నింగ్ సర్వీస్లో. విషయాన్ని గమనించండి. సో అనుదిన ఆరాధనలో ఎవ్రీ ఒక రోజుకు ఒక చాప్టర్, దాన్ని క్రమంగా మనం చదువుదాం, దానిని ధ్యానిద్దాం, దాని ద్వారా దేవుడు మాట్లాడమని దేవుని అడుగుదాం. దేవుడు ఖచ్చితంగా మాట్లాడతాడు. హల్లెలూయా. నాతో స్ట్రాంగ్గా దేవుడు చాలా స్ట్రాంగ్గా మాట్లాడాడు. తీర్పు తీర్చకూడదు, అది వెళ్ళి ఎక్కడికో వెళ్ళిపోయింది. అది అది వెళ్ళిపోయి మొత్తం అసలు నా మనసుకు నా నోటికి మొత్తం తాళపు చెవులు వేసేసింది అనమాట. ఎవరి గురించి నెగిటివ్గా మాట్లాడేదానికి కానీ అసలు ఆలోచన కూడా రాకుండా, అంటే ఫ్యూచర్ కొరకు దేవుడు ఒక మంచి పునాది వేసి పెట్టాడు. నాకు ముందుగానే నోరు పారేసుకోవడం అలవాటు ఉండదు. సో ఎవరి గురించి తీర్పు తీర్చడం ముందుగానే అలవాటు ఉండదు నాకు. బట్ దేవుడు ఒక స్ట్రాంగ్ ఒక మాట ఇచ్చాడంటే దేవుడు భవిష్యత్తును కూడా దృష్టిలో పెట్టుకొని దేవుడు మాట్లాడతాడు. హల్లెలూయా. సో ఈ విషయాలన్నీ కూడా మీరు గమనించాలని మనవి చేస్తున్నాను. సో దయచేసి మీరు ప్రార్థించండి. ఫిబ్రవరి ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది రెండు రోజులు దేవుడు ఘనమైన కార్యాలు చేయలాగున. సో మనం ఎక్కడికి వెళ్ళినా కూడా ప్రజలు మారుమనసు పొందాలి, ప్రజలు స్వస్థపరచబడాలి, ప్రజలు విడిపించబడాలి, ప్రజలు నిరుత్సాహంలో ఉన్నటువంటి వారు ఉత్సాహం చేత నింపబడాలి, దుఃఖము నిట్టూర్పులు ఉన్నటువంటి వారు నాట్యం ఆడాలి, పేదవారు ఐశ్వర్యవంతులు కావాలి, బంధకాలు ఉన్నటువంటి వారు నిజమైన స్వేచ్ఛను వారు పొందుకోవాలి. ఇటువంటి కార్యాలు జరుగు మనం ఎక్కడికి వెళ్ళినా కూడా దేవుని యొక్క సన్నిధి రావాలి. దేవుని యొక్క సన్నిధి. మొన్న రోజు నేను ప్రార్థన చేస్తుంటే దేవుడు నా హృదయంలో పెట్టిన మాట ఏంటంటే, సన్నిధి కొరకు అడుగు. పరిశుద్ధాత్ముడు చెబుతున్న మాట, సన్నిధి కొరకు అడుగు, సన్నిధి కొరకు అడుగు, సన్నిధి కొరకు. సన్నిధి ఉన్నది లేనిది ఎట్లా తెలుసుకోవాలి అంటే, సన్నిధికి సూచన సంపూర్ణమైన సంతోషం, నిత్య సుఖములు. హల్లెలూయా. సన్నిధి. సమస్యల గురించి మాట్లాడినా సమస్యలు ఉంటాయి, ఉండొచ్చు, ఉండకపోవచ్చు. సమస్యలు చుట్టుముట్టు ఉన్నా సన్నిధి ఉంటే నీకేముంటుంది తెలుసా? ఆనందం ఉంటుంది. ఎటువంటి ఆనందం? సంపూర్ణ సంతోషము, సంపూర్ణ సంతోషము. హల్లెలూయా. సో కనుక ఆ సన్నిధి మనం అనుభవించాలి. సన్నిధి మనం అనుభవించాలి.
అభిషేకం అన్నటువంటిది అప్పుడప్పుడు వచ్చి పోతూ ఉంటుంది. అభిషేకం అన్నటువంటిది అప్పుడప్పుడు వచ్చి పోతూ ఉంటుంది. ఏలియా మీదకి అభిషేకం వచ్చినప్పుడు ఆ కొన్ని వందల మంది బయలు ప్రవక్తలను సవాల్ చేసేసి ఏమండి పైనుంచి అగ్ని రప్పించి ఓ మొత్తం అసలు దుమ్ము లేపాడు. అభిషేకం అయిపోయింది. అయిపోయిన తర్వాత మామూలు మనిషి అయిపోయాడు. ఒక ఆడది బెదిరిస్తే పారిపోయాడు. అంటే కొన్ని వందల మంది యోధులను చంపినటువంటి వాడు ఒక ఆడది బెదిరిస్తే భయపడిపోయి ప్రాణం అరచేతిలో పెట్టుకొని నేను చచ్చిపోతాను నేను చచ్చిపోతాను పోయాడు దేవుని దగ్గరికి. ఇంకా చాలు, ఇంకా సేవ చాలు అన్నాడు. పోగొట్టుకున్నాడు ఇంకా మినిస్ట్రీ. భూమి మీద ఒక్కరోజు నువ్వు దేవుని కొరకు జీవించినా కూడా, ఒక్కరోజు నువ్వు దేవుని పని చేసినా కూడా నిత్యత్వంలో నీవు బహుమానాన్ని పొందుకుంటావు. హల్లెలూయా. నీ దృష్టి ఇహలోకం మీద నీకు వచ్చే బహుమానం మీద ఉండకూడదు. నీ దృష్టి అంతా కూడా శాశ్వతమైన బహుమానం మీద నీకు ఉండాలి. హల్లెలూయా. హ్యారిగం సంకుల్ గారు ఎప్పుడు చెప్తుంటారు, ఇక్కడ కాదు సన్ మనకు రివార్డు, ఇక్కడ కాదు మనకు రివార్డు, ఇక్కడ ఇస్తాడు దేవుడు రివార్డు, అది సరే, కానీ అసలైనటువంటి బహుమానం మనకు ఎక్కడ లభిస్తుంది? పరలోకంలో లభిస్తుంది. ఆ బహుమానం వచ్చినప్పుడు ఏమంటే ఆ బహుమానము మనతో నిత్యత్వంలో ఉంటుంది. ఇంకా యుగ యుగాలు ఆ బహుమానం ఉండిపోతుంది. పరలోకంలో ఏమండి గొప్పవారు ఉంటారు, తక్కువ వారు ఉంటారు. పరలోకంలో పరలోకంలో అల్పులు ఉన్నారు, పరలోకంలో గొప్పవారు ఉన్నారు కదా. నీవు దేవుని కొరకు పరిచర్య చేస్తే, దేవుని కొరకు నువ్వు ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా పరిచర్య చేస్తే నీవు పరలోకంలో నువ్వు గొప్పవాడు అవుతావు. ఆ గొప్పతనము ఆ గొప్పతనము ఐదేళ్ళు ఉండదు. ఏమండి, ఐదు సంవత్సరాలు ఉండదు, పది సంవత్సరాలు ఉండదు. మన ఎలక్షన్స్లో ఐదు సంవత్సరాలే, మళ్ళీ ప్రయాసపడితే ఇంకో ఐదు సంవత్సరాలు. అలా కాదు, అది దేవుడిచ్చే బహుమానము ఇటర్నిటీలో ఉండిపోతుంది. అందుకోసమే దేవుని యొక్క పని అబ్బో మామూలు లాభకరమైంది కాదు, అది చాలా లాభకరమైంది. హల్లెలూయా. చాలా లాభకరమైందండి దేవుని యొక్క పరిచర్య. నిత్యత్వంలో మనం లాభాన్ని పొందుకుంటున్నాం. సంతుష్ట సహితమైన భక్తి గొప్ప లాభ సాధకమై ఉన్నది. ఇక్కడ కనిపించవచ్చు, కనిపించకపోవచ్చు, కానీ ఇటర్నిటీలో you are going to enjoy the reward, you are going to enjoy the fruit. ఈరోజు మొదలుపెట్టు. Why don't you start from today onwards? Lord, I will do your work, oh God. ఆయన రాజ్యంలో, ఆయన రాజ్యంలో నువ్వు ఊడ్చినా కూడా, కసు ఊడ్చినా కూడా, బండలు తుడిచినా కూడా, లెట్రిన్లు కడిగినా కూడా. మీకు ఒక విషయం తెలుసా? ఈరోజు పరిచర్య ఉందనుకోండి, సో ఆదివారం ఆరాధన ఉంది. అసలు నేను ఎందుకు చెప్తున్నాను ఇవన్నీ నాకే అర్థం కావడం లేదు. ఆదివారం ఆరాధన, ఈరోజు సర్వీస్ ఉంది, ఈరోజు సర్వీస్ ఉంది. నేనేమో మంచి బట్టలు వేసుకొని, ఫుల్ అన్నీ ఏమన్నా వేసుకొని, బ్రేస్లెట్ వేసుకొని, మంచి వాచ్ పెట్టుకొని, ఓ ఫుల్ కలర్ఫుల్గా మీకు కనపడుతున్నా. ఏమండి, చూసేదానికి మీ అందరి అందరి దృష్టిలో ఏంటి, నేను గొప్పవాడిని, మీ అందరికంటే కొంచెం గొప్పవాడిలాగా నేను కనిపిస్తుంటాను, సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ అనుకోండి. దేవుని యొక్క దృష్టిలో ఎలా ఉంటుందంటే, ఇప్పుడు నా పని ఏంటి? వా ఆరాధన చేయడం, వాక్యం చెప్పడం నా పని. ఇది అందరికీ కనపడే కలర్ఫుల్ మినిస్ట్రీ అనమాట. ఇది కలర్ఫుల్ మినిస్ట్రీ, నేనే కనపడుతుంటా. ఇది ఊడ్చిన వాళ్ళు కనపడరు. ఏమండి, ఇది ఊడ్చిన వాళ్ళు కనపడరు, లెటర్లు కడిగిన వాళ్ళు కనపడరు, ఆ షూట్ చేసే వాళ్ళు కనపడరు. వీళ్ళు ఎవరు కనిపించరు. కనిపించేది ఎవరు? నేను కనపడుతుంటాను. మన దృష్టిలో అంటే నేనే గొప్ప అన్నట్లు ఉంటుంది అనమాట. కానీ దేవుడి దృష్టిలో ఎలా ఉంటుందంటే, ఏమండి, లావెటరీ ఈ పరిచర్య కొరకు లావెటరీ కడిగిన వారికి, ఈ పరిచర్యలో వాక్యం చెప్పిన వాడికి మా యొక్క హృదయ స్థితిని బట్టి ఒకే బహుమానం దేవుడిస్తాడు. హల్లెలూయా. నేను ఎంత భక్తితో, ఎంత గౌరవంగా, ఎంత ఇష్టంగా, ఎంత ఏమంటే కమిట్మెంట్తో నాకు అప్పగించబడిన పనిని నేను చేస్తున్నానో దాన్ని బట్టి నాకు జీతం ఉంటుంది. బోధకుడు కాబట్టి ఎక్కువ జీతము, లెట్రిన్లు కడిగిన వాళ్ళకి తక్కువ జీతం. ఈ లోకంలో అలాగున్నాయేమో. ఈ లోకంలో ఆఫీసర్కు జీతం వేరే, పియోన్కు జీతం వేరే, ఏమండి మున్సిపాలిటీ వర్కర్లకు జీవితం వేరే. కాలువలు, మున్సిపాలిటీ కాలువలు కడిగేవారు ఉంటారు కదండి, డ్రైనేజ్, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చేసేవాళ్ళు కదా, ఎంత ఘోరంగా ఉంటారు కదా వాళ్ళు, వాళ్ళకి జీతం వేరు, కలెక్టర్కు జీతం వేరు. ఆహా, దేవునికి రాజ్యంలో అలా ఉండదు. దేవునికి రాజ్యంలో అలా ఉండదు. దేవునికి రాజ్యంలో అలా ఉండదు. హల్లెలూయా. అసలు ఆయన చాలా అపారమైనటువంటి జ్ఞానేన. తొమ్మిది గంటలకు వచ్చిన వాళ్ళకు ఒకటే జీతం ఇస్తాడు, సాయంకాలం ఆరు వచ్చి ఆరు గంటలకు వచ్చిన వాళ్ళకు ఒకటే జీతం ఇస్తాడు. నువ్వు ఇంకొకరిని చూసి నువ్వేమన్నా కడుపు మార్చుకున్నావంటే అది నీ కర్మ, అది అది ఆయన ఇష్టం. సో మనము దేవుని యొక్క రాజ్యంలో ఏ పని చేస్తున్నాము అన్న దానికంటే ముఖ్యంగా ఎలా చేస్తున్నాము, ఎటువంటి హృదయంతో చేస్తున్నాము అన్నటువంటిది చాలా చాలా కీలకమైన విషయము. హల్లెలూయా, హల్లెలూయా. ఓ అమ్మాయి ఉండేది మన పరిచర్య ప్రారంభంలో. ఆ అమ్మాయి ఎంత చర్చి క్లీన్ చేసేదనమాట, క్లీన్ చేసేదనమాట. ఒకసారి నా దగ్గరకు వచ్చి చెప్పింది, సార్ నా వల్ల కాదు సార్, నేను చేయలేను సార్, నేను ఎప్పుడు నేనే చేయాలన్నా, నా వల్ల కాదు సార్, నేను చేయలేను సార్ నేను. సరే అమ్మా చేయొద్దు అన్న చెప్పాను. సనుక్కుంటా కొనుక్కుంటా చేస్తే ఫలము రాదు.
ఇష్టం, ఇదే నా తండ్రి ఇల్లు, నేను చేసే ఈ పనికి నాకు నిత్యత్వంలో నాకు బహుమానము బహుమానం వస్తుంది అన్న దృక్పథముతో, అన్న యాటిట్యూడ్తో ఎవరైనా దేవుని యొక్క మందిరంలో పనిచేశారు అంటే వారికి నిత్యత్వంలో బహుమానం ఉంటుంది. Hallelujah. So we need to set clear our thinking. మన యొక్క ఆలోచన విధానాన్ని సరి చేసుకోవాలి. ఈరోజు పరిచర్య కొరకు ఎవరికీ కనిపించకుండా నాలుగు గోడల మధ్య మోకరించి విజ్ఞాపన చేసి ఉంటారు కదా, వారికి నాకంటే కూడా ఎక్కువ జీతం వచ్చేదానికి ఆస్కారం ఉంది. నాకంటే లెట్రిన్లు కడిగే వారికి ఎక్కువ జీతం వచ్చేదానికి ఆస్కారం ఉంది దేవుని యొక్క రాజ్యంలో. ఎందుకంటే అంతరింద్రియములను హృదయములను ఎరిగినటువంటి వాడు దేవుడు. ఎటువంటి హృదయముతో, ఎటువంటి సిద్ధపాటుతో, ఎటు ఎంత గౌరవంగా ఆయన పనిచేస్తున్నామో అన్న దాన్ని దేవుడు చూసి దేవుడు మనకు బహుమానం ఇస్తాడు. బహుమానం అయితే షూర్. దేవుని యొక్క రాజ్యంలో నువ్వు పని చేస్తే బహుమానం అయితే షూర్. హల్లెలూయా. నేను అందుకే చెప్పాను, నేను హనుమాన్ జంక్షన్ వెళ్ళినప్పుడు, అంకుల్ గారి దగ్గరికి వెళ్ళినప్పుడు, హోటల్ దగ్గరికి వెళ్ళినప్పుడు నేను ఒకటే చెప్పాను, మీరు ఏ పనైనా చెప్పండి నేను చేస్తాను. Hallelujah. My heart is ready. దేవుడు నాకు చెప్పాడు ఇక్కడ రమ్మని. So whatever work you give me I will do it. మీరు ఏదైనా చెప్పండి నేను చేస్తాను అని కూర్చున్నాను. సో కనుక ప్రియులారా, దేవుని యొక్క రాజ్యంలో మనకు బహుమానాలు నిత్యత్వంలో మనకు నిలిచిపోతాయి అవి. అందుకే ఆ బహుమానం మీద దృష్టి ఉంచాలి. మోషే ఆ బహుమానం మీద దృష్టి ఉంచాడంట. ఎంతసేపు ఉన్నా కూడా మనమంతా కూడా ఏమంటామంటే, ఏమండి తల ఎప్పుడు కూడా దించబడే ఉంటుంది అన్నమాట. తల ఎప్పుడు కూడా దించబడి ఉంటుందని అర్థం ఏంటి? ఎప్పుడు కూడా ప్రజెంట్ సిట్యువేషన్, ప్రస్తుత పరిస్థితి, నేను, నా సమస్యలు కదా ఓన్ చేసుకుంటా, నా సమస్యలన్నీ ఓన్ చేసుకుంటా, అదేం పెద్ద ఆస్తి అన్నట్లు. నన్ను కొంచెం తల పైకెత్తాలి. పక్కలు చెప్పండి, తల పైకెత్తాలి. హల్లెలూయా, హల్లెలూయా. ఒక యానిమల్ ఉందంట, ఒక యానిమల్ ఆ జీవితకాలంలో ఒకసారే పైకి చూస్తుందంట. ఏమండి మీకు అందరికీ తెలుసు అది. ఎంతసేపు తన జీవితకాలం అంతా ఏమండి తల దించుకునే ఉంటుందంట. తల దించుకుని ఇట్లా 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 ఉంటుందంట. చంపేటప్పుడు దాన్ని వెల్లెలకలు పడుకోబెడతంట. పైకి చూసి అరే ఇంత ఆకాశం ఉందా అనుకుంటుందంట. రేపు పొద్దున మరణించిన తర్వాత అరే ఇన్ని బహుమానాలు ఉన్నాయా, ఒకరోజు ఒక గంట సేపు దేవుని యొక్క ఇంటి కొరకు పనిచేస్తే ఇంత పెద్ద బహుమానమా, అయ్యో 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 అని అప్పుడు ఏడిస్తే, ఇప్పుడు ఏం చేద్దాంలే నాయన, ఇంకా టైం మించిపోయిందని దేవుడు వచ్చి మన కన్నుల కన్నీటి బాష్ప బిందులను తుడుస్తాడంట దేవుడు. పరలోకంలో ఉన్న ఏడుపులంటే ఇవే. అయ్యో అనవసరంగా పోగొట్టుకున్నానే, అనవసరంగా ఆ రోజు లెట్రిన్ కడిగింటే బాగుండే, అనవసరంగా ఆ రోజు బండలు కడిగింటే బాగుండే, ఆ రోజు అనవసరంగా బాగా మంచిగా దేవుని యొక్క పనిని చక్కగా నేర్చుకొని చక్కగా చేసింటే బాగుండే, ఎంత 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 మంచి. ఇప్పుడు మమ్మల్ని చూసిన వారు మాది వాట్సాప్ గ్రూప్ ఉంది, టెన్త్ క్లాస్ వాట్సాప్ గ్రూప్ ఉంది, టెన్త్ క్లాస్ వాట్సాప్ గ్రూప్ ఉంది, నైన్టీన్ ఎయిటీ ఎయిట్ అనమాట, పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది బ్యాచ్ వాట్సాప్ గ్రూప్. ఏమండి, ఎప్పుడు నన్ను చూసినా కూడా మా ఫ్రెండ్స్ చాలామంది, రే నువ్వు అప్పుడు బాగా చదువుకుంటున్నా వాడివి, మేము బాగా సినిమాలు షికార్లు గ్రౌండ్ ఇవన్నీ తిరుగుకుంటూ కూర్చున్నాం, ఇప్పుడేమో నీవు నువ్వు చచ్చిపోయేంత వరకు డాక్టర్వే, నీకేమీ ఇబ్బంది లేదు, మా బతుకులు చూడ ఎట్లయిపోయినామో, మేము చూడ ఎట్లున్నామో కదా. అప్పుడు అప్పుడు ఏం చేశారు వాళ్ళు? సుఖాన్ని అనుభవించారు. అప్పుడు ఇప్పుడు తక్కువ కాలము సుఖాన్ని అనుభవించారు, ఎక్కువ కాలము సఫర్ అవుతున్నారు. అదే భూమి మీద దేవుని యొక్క పని ఎట్లున్నా కూడా మనం పని చేయగలిగితే ఎక్కువ కాలం మనం సుఖాన్ని అనుభవిస్తాం. ఎక్కువ కాలం తల మామూలు హెచ్చింపు కాదు అది. హల్లెలూయా. ఇప్పుడు అత్యధికుడు అల్పుడు అనే తేడా ఉందంటే అక్కడ ఇళ్లలో కూడా తేడా ఉంటుంది. అక్కడ ఈడ ఏడంతస్తుల మేడలో ఉండి ఆడ ఒక చిన్న ఇంట్లో ఉంటే ఏమైపోతుంది? మొదటి వారు కడపటి వారు, కడపటి వారు మొదటి వారు అంటే అదే. ఇప్పుడు వాక్యం చెప్పే బోధకుడికి ఏమో ఏమంటే మూడు బెడ్రూమ్లు ఉన్న ఇల్లు, లెట్రిన్లు కడిగే వాళ్ళకు ఒక బంగ్లా ఇచ్చాడు అనుకోండి దేవుడు. ఏమండి ఇప్పుడు ఇప్పుడు కాలంలో ఎట్లుంటుంది, బిషప్లు బంగ్లాలో ఉంటారు, ఆ సెక్స్టన్ అని లేకపోతే అక్కడ పనిచేసే వాచ్మెన్లు ఒక చిన్న రూములో అక్కడ పక్కన మూలన ఉంటారు. తిరకాసు అయిపోయింది అనుకోండి పరలోకానికి పోయే లోపల బిషప్కి ఏమో చిన్న రూము, ఈ ఏమండి పియోన్కు లేకపోతే ఈ వాచ్మెన్కి ఏమో పెద్ద బంగ్లా. దేవుడు ఇచ్చే బహుమానాలు అట్లే ఉంటాయి. ఏ హృదయంతో చేస్తున్నావు అనేది చాలా ముఖ్యం అది. హల్లెలూయా. అక్కడ అక్కడ మళ్ళా సంపాదించుకుందామంటే అక్కడ కుదరదు. ఇంకా ఏజ్ బార్ అయిన తర్వాత ఏం చేస్తారండి? ఇప్పుడు మా ఫ్రెండ్స్, మా పదో టెన్త్ క్లాస్ ఫ్రెండ్స్, మేము డాక్టర్ కావాలరా ఇప్పటి నుంచి చదువుతామంటే ఎక్కడవుతుంది? ఎక్కడ వీలవుతుందా? వీలవుతుందా? ఎక్కడ వీలవుతుంది? ఏజ్ బార్ అయిపోయింది అంతే. ఇంకా ఒకసారి అక్కడికి వెళ్ళిన తర్వాత నువ్వు అక్కడ కాదు. అందుకే భూమి మీద మన జీవితము ప్రతిరోజు విలువైంది, ప్రతిరోజు విలువైంది, ప్రతి నిమిషము విలువైంది. Live for God, God will reward you. దేవుడు నీకు బహుమానం ఇస్తాడు, దేవుడు నీకు బహుమానం ఇస్తాడు, దేవుడు నీకు బహుమానం ఇస్తాడు. హల్లెలూయా, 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 హల్లెలూయా. మంచి హృదయంతో మంచిగా దేవుని యొక్క పని చేయండి. దేవుడైనా మీకు పని అప్పగిస్తే నమ్మకంగా పని చేయండి. అప్పగించలేదా ప్రార్థన చేయండి. హల్లెలూయా. సో మీటింగ్స్లోకి వెళ్ళి నేను కలర్ఫుల్గా కనిపించవచ్చు, కానీ ఇక్కడ నువ్వు ప్రార్థన చేసింటావు కదా, నీకు నాకు ఒకటే జీతం. హల్లెలూయా. ప్రజల ముందు నేను కనిపించవచ్చు, కానీ దేవుని కళ్ళకు మనం ఇద్దరం కనిపిస్తున్నాం.